Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏం చేస్తున్నానంటే కోడిగుడ్డు పాలు పోసి వండుతున్నాను అనమాట. వినడానికి చాలా కొత్తగా ఉంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా పాలు తాగని పిల్లలు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ పాలల్లో ఉండే ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కూడా వెళ్తాయి అన్నమాట, కాల్షియం ఏదైనా కూడా. ఇంకా మా పిల్లలైతే పాలు ఇవన్నీ తాగేస్తారులేండి. ఇంకా నేను ఇంకా ఎవరైనా అంటే పాలు తాగని పిల్లలు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అయిద్దని. అది కూడా కాక ఎగ్లో పాలు పోసి వండుకోవడం చాలా డిఫరెంట్ డిష్ కదా, రెసిపీ కదా, ఇంకా అందుకని చెప్పి మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి అయితే వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అది కాక నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, ఇది చిన్న రిక్వెస్టే. ఇదిగోండి ఆనియన్స్ అయితే చిన్న చిన్నగా ఇలాగైతే కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఒక్క మిర్చి తీసుకున్నాను అనమాట. ఇంకా 2 ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ప్యాన్ అయితే హీట్ ఎక్కింది. ఇంకా టేస్ట్కు కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాను. తాలింపు గింజలు వేసుకుంటున్నాను. తాలింపు గింజలు వేసుకున్నాక కరివేపాకు ఇప్పుడే వేయనండి, ఎండింగ్లో వేస్తాను. ఇప్పుడే వేస్తే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, ఎండింగ్లో వేస్తే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. నేనైతే ప్రతి కర్రీకి కూడా ఎండింగ్లోనే వేసుకుంటాను. అంటే ఇలా నాన్ వెజెస్ కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, తలకాయ కూర కానీ, బోటి కూర కానీ ఏది చేసినా కూడా నేనైతే ఎండింగ్లోనే వేస్తాను కరివేపాకు. ఇప్పుడు సేమ్ ఈ కర్రీకి కూడా ఎండింగ్లోనే వేస్తాను. తాలింపు గింజలు వేగాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే 1 పచ్చిమిర్చి కట్ చేశాను కదా, అవైతే వేసుకుంటున్నాను. వీటన్నింటినీ మంచిగా కొంచెం మరీ దోరగా కాదు, మరీ పచ్చిగా కాదండి, మీడియంలో వేయించుకోవాలి. అంటే మరీ పచ్చిగా కాకుండా మరీ గోల్డెన్ కలర్లో కాకుండా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే చిటికెడు ఉప్పు, కొంచెం పసుపు కూడా వేస్తాను. ఇందులో చిటికెడు సాల్ట్, పసుపు, అలాగే కొంచెం మీకు అర్థమైంది కదా ఎంత ఉప్పు వేసుకోవాలో అంత వేసుకోండి. అప్పుడు ఫాస్ట్గా మగ్గుతాయి అన్నమాట ఆనియన్స్ అనేవి. బాగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒట్టిగా స్మెల్ కోసమే అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకుంటే చాలా బాగుంటుంది, వేసుకోకపోయినా కూడా బాగానే ఉంటుంది. మీకు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇదిగోండి ఈ విధంగా మగ్గే వరకు, అంటే ఈ విధంగా ఆనియన్స్ వేగే వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులో అయితే ఎగ్స్ వేసేసుకుంటున్నాను. నేను 2 ఎగ్గులే తీసుకున్నాను, మీ ఇష్టం, మీరు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ మీకు ఎలా నచ్చిందో నచ్చలేదో కూడా కామెంట్ చేయండి నాకు. నేనైతే ఈ కర్రీ మా హస్బెండ్ కూడా చాలా ఇష్టంగా తింటారు, తనకు కూడా ఇష్టపడతారు బాగా. ఎప్పుడు వండినా కూడా ఇంక ఇలాగే చేస్తూ ఉంటాను నేను. ఎగ్గు వేసుకున్న ఒక కొంచెం అది మనకు అర్థమైద్ది, అంటే కొంచెం మరి స్మాష్ అయిపోదు అనుకున్నప్పుడు కొంచెం పాలు వేసుకోవాలి. పాలంటే ఒక టీ గ్లాస్ పాలు వేసుకోవాలి. మంచిగా ఇలాగా కలిపేసుకోండి. అవన్నీ ఇంకిపోతాయి అన్నమాట. ఇంకిపోయి మంచి టేస్ట్ వస్తుంది. సిమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, సిమ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి చూసారా, పాలన్నీ కూడా మగ్గిపోయినాయి, అందులో ఇంకిపోయినాయి. ఇగో ఇలాగైతే అవుతుంది. ఆయిల్ కూడా మనకి బయటకు వచ్చేస్తుంది, ఇంకా అర్థమైద్ది అనమాట మీకు. ఆయిల్ మంచిగా పైకి వచ్చేసిద్ది, పాలు మొత్తం కూడా నీట్గా ఇంకిపోయి ఆ ఎగ్ రెసిపీ ఏదైతే ఉంటుందో దానికి నీట్గా పట్టేస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇందులో మళ్ళీ కారం ఎక్కువ వేసుకుంటే బాగోదండి, మరీ ఎక్కువ వేసుకోకండి, మరీ తక్కువ వేసుకోకండి, కొంచెం మీడియంలో వేసుకోవాలి. ఎందుకంటే పాలు పోసుకున్నాం కదా, ఎక్కువ కారం వేసుకుంటే బాగుండదు అనమాట. ఎప్పుడైనా పాలు పోసుకుని వండే కూరల్లో కారం ఎక్కువ వేసుకుంటే బాగోదండి. ఏమో ఇదైతే నాకు అనిపించింది అని మీతో ఇలా షేర్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, స్పైసీ మీ ఇష్టమే, మీ ఇష్టం వచ్చినట్లు వేసుకోండి. నేనైతే నాకు ఐడియా ఉన్నంత వరకు నేను ఇలాగైతే చేసేసుకుంటాను. పిల్లలు కూడా కారం ఎక్కువ వేస్తే తినరు కదండి. మా పిల్లలైతే తింటారులేండి, అందరు పిల్లలు తినరు కదా, అందుకని నేను కొంచెం కారం తక్కువ వేసాను. అయినా పాలల్లో ఇలా వండుకునేటప్పుడు కొంచెం కారం తక్కువ వేసుకుంటే బాగుంటుంది అని నా ఉద్దేశం అనమాట. ఇంకా ఇప్పుడు ఇందులో చూసారుగా ఆయిల్ మొత్తం కూడా పైకి నీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం పచ్చి కరివేపాకు, ఇదిగోండి పచ్చి కరివేపాకు అనమాట, నీట్గా ఇలా వేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్ సూపర్గా ఉంటుందండి పచ్చి కరివేపాకు వేసుకుంటే. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. మీకు నచ్చితే నాకు తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కోడిగుడ్డులో పాలు పోసుకొని వండుకోవడం చాలామంది వినకపోయి ఉండొచ్చు, ఇంకా ఇలాగైతే ట్రై చేయండి. నేను ఎప్పుడు వండినా కూడా ఇలాగే వండుతాను. కోడిగుడ్డు పాలు ఆమ్లెట్ కూడా చాలా బాగుంటుందండి.
అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసారు కదా, పాలల్లో కోడిగుడ్డు ఫ్రైలో పాలు పోసుకొని వండుకుంటే ఎలా ఉంటుందో మీరు టేస్ట్ చేసి నాకైతే చెప్పండి. మీరు వండుకొని మళ్ళీ కామెంట్ చేస్తారు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది, టేస్ట్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్ని. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. ప్లీజ్ అండి, తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ ఇంకా చాలా మందికి రీచ్ అయ్యిద్ది అనమాట. అందుకే లైక్ చేయమని అడుగుతున్నాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. Bye bye friends, bye friends. వేడి వేడి అన్నము, అందులో పాలు పోసి వండిన ఎగ్ కర్రీ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అన్నం పొడి పొడిగా వండుకొని ఇలా వండుకొని తింటుంటే చాలా బాగుంటుంది.